హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ భూషణం. ఈరోజు మనము చికెన్ పకోడా తయారు చేసుకుంటున్నాం. అయితే మా రెస్టారెంట్లో ఎలా చేస్తామో అదే విధంగా మనం ఇంట్లో తయారు చేసుకొని మన పిల్లలకి చేసు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మంచి టేస్టీగా మంచి క్రిప్సీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఆ చికెన్ పకోడీకి ఏమేమి కావాలా, ఏంటి, ఏమేమి మసాలా వేస్తాం మనం, అసలు ఎలా కలుపుకోవాలా అనేది ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తా ఫ్రెండ్స్. మరి మనం చికెన్ పకోడా తయారు చేసుకుందాం రండి.
చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు చికెన్ పకోడీ వేస్తున్నాం కదా. చికెన్ పకోడీకి సగం బోన్లెస్ సగం బోన్స్తో తీసుకున్నా. ఇది అరకిలో చికెన్. చూడండి, అరకిలో. ఇలా మనము చికెన్ పకోడీకి ఇలా చిన్న చిన్న ముక్కలు కొట్టించుకోవాలి. చూడండి, చిన్న చిన్న పీసెస్ ఇలా కట్ చేసుకొని మనము ఇప్పుడు శుభ్రంగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీట్గా కడిగి ఒక జల్లెడికి వేసుకుందాం. అప్పుడు ఆ నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకే, మనం మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు మసాలా పీసెస్కి చక్కగా పడుతుందన్నమాట. నీళ్ళుంటే ఏమవుతుందంటే మనకు మసాలా కోటింగ్ అనేది వదిలేస్తుంది. కాబట్టి శుభ్రంగా కడిగి జల్లెడికి వేసుకుందాం, వడకట్టుకుందాం. ఓకే చూడండి, మనం నీట్గా కడిగి ఇలా జల్లెడికి వేసుకున్నాం కదా. చూడండి, కొంచెము నీళ్ళు. ఇప్పుడు ఒక బేషన్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను పసుపు, అంత సాల్టు, కారం one and half spoon, chicken masala ఒక స్పూను, ధనియాల పొడి హాఫ్ స్పూను, జీరా పౌడర్ పావు స్పూను, హాఫ్ సైజు నిమ్మము. ఇప్పుడు మనం నిమ్మకాయ రసం కూడా వేసుకుందాం. హాఫ్ సైజు నిమ్మకాయ చెక్క, అల్లం చిన్నులపాయ paste one and half spoon. ఇప్పుడు మనం ఈ మసాలా అంతా చికెన్కి బాగా మ్యాగ్నేట్ చేసుకుందాం, కలుపుకుందాం బాగా ముక్కకు పట్టే విధంగా. జాగ్రత్త అండి, బోన్స్ ఉంటాయి కదా, అవి చేతిలో గుచ్చుకోకుండా జాగ్రత్తగా నిదానంగా ఇలా కలుపుకోండి. చూడండి చూడండి మనము మసాలా కలుపుకున్నాం కదా. ఇలాగే ఒక్క పావు గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మన పావు గంట అయిపోయింది. కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేస్తున్నాండి. అలాగే కరివేపాకు రెండు రెబ్బలు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేస్తున్నానండి. బాగా కలుపుకుందాం. ఒక స్పూను ఆయిల్ కూడా అండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు నేను కోడిగుడ్డు వేస్తున్నా.
మనము అరకిలో చికెన్కి ఈ స్పూన్తో మూడు స్పూన్లు శనగపిండి వేస్తున్నా, ఒక స్పూను కార్న్ పౌడర్. ఇప్పుడు బాగా కలుపుకుందాం.
చూడండి, నేనైతే కలర్ అయితే వేయలేదండి. మన ఇంట్లో పిల్లలకు కాబట్టి కలర్ అనేది వాడకూడదండి. కలర్ వేయకుండానే ఇలా మసాలా అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము ఒక్కొక్క పీసెస్ ఆయిల్లో వేసుకుందామండి. చూడండి, బాగా ముక్కకు పట్టింది మసాలా. చూడండి, నేను సిమ్లో ఉంది కదా ఆయిల్, ఇప్పుడు ఒక్కొక్క పీస్ వేస్తున్నానండి. ఆయిల్లో చికెన్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్త వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ చేతి మీద పడకుండా స్లోగా నిదానంగా వేసుకోండి వేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం చికెన్ ఆయిల్ వేసేటప్పుడు స్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేసుకోవాలండి చికెను. అంటే మనము సన్న మంట మీద చికెను ఆయిల్లో వేయాలి. కలర్ వేయలేదు కదా, చూడండి ఎంత నీట్గా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మంచి కారం వేసుకోవాలండి మనం. మంచి క్వాలిటీ ఉన్న కారం వాడితే మనకు కరెక్ట్గా వస్తుందండి. రంగులు ఏం వాడకుండా పిల్లలకి కాబట్టి రంగులు వేసే ఐటమ్స్ పెట్టకూడదండి, అసలు అలవాటు చేయకూడదు పిల్లలకి.
చూడండి, ఇప్పుడు నేను అసలైన టచింగ్ కోసం ఐదు పచ్చిమిరకాయలు చీలికలు వేస్తున్నా. ఆహా, అవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు రెండు రబ్బ కాకుండా చికెన్ పకోడా రెడీ అయింది. ఇప్పుడు మనము టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తా ఫ్రెండ్స్. రోషన్, ఒక ముక్క తిను.
ఏమైనా ఉంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్.
సూపర్, అద్దరిపోయిందబ్బా ఉల్లిపాయ టచింగ్. ఇలా ఇలా నిమ్మకాయ పిండుకొని తిందురాన్ని. సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
మీరు మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే
ఫ్రెండ్స్, నేను ఇందాక ఒక ముక్క టేస్ట్ చూశాను. అసలు ఎంత బాగుందంటే మీరు ఒక్క ముక్క కూడా మిగిల్చరు ఫ్రెండ్స్. చిన్నలకి పెద్దలకి అందరికీ ఫేవరెట్ అయిన చికెన్ పకోడీ మా వారు అద్దరు కొట్టారు ఈరోజు. అసలు ఇందాకే ఒక ముక్క టేస్ట్ చూశాను ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందో అసలుకి.
చెప్పలేను. మీరు ఒక్క ముక్క కూడా మిగిలిచ్చరు. ఆయన డ్యూటీకి టైం అవుతుంది, చాలా కష్టపడి చేశాడు ఫ్రెండ్స్. టైం అవుతున్నా కూడా మీరు ఈ రెసిపీ మాత్రం తయారు చేసుకొని టేస్ట్ చూసి మాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇంత కష్టపడి చేశారు కదా, ఇంత మంచి రెసిపీ హోటల్ స్టైల్లో అద్రిపోయింది ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.